నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఒంట్లో బాగోలేని కారణంగా పదిహేను రోజుల వరకు నేను గార్డెన్లోకి వెళ్ళలేదండి. ప్రతి మొక్కను పట్టుకొని చూసుకున్నాను. నా మొక్కలు ఎదిగి ఏం కూరగాయలు ఇచ్చినా చూపిస్తాను రండి.
సర్వం నీ మాయా, నీకు వేళ నీ ఇల్లు.
రాజా
నువ్వు మాట్లాడుకుంటూ రావచ్చు.
ఉండండి, నేను అసలే భయపడుతూ వస్తుంటే
బయలుదేరి లేదు ఎక్కడే గబగబా పెట్టకుండా.
ఎహరా
ఏమో భయం ఆగి ఆగి వస్తున్నాను.
ఏమి కాదు.
ఏం కాకపోతే పర్లేదు.
ఆయన ఒంటరి అయిపోతాడా? అట్ట అట్ట బోనిస్తాను నేను.
మా ఆయన అసలే భయస్తాడు.
అలాగే ఆయన ఆయన భాషా ప్రయోగం అది.
అంతే. ఒక్కొక్కళ్ళ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఒకలాగా ఉంటదమ్మా, అంతే.
నా మొక్కలు నా మొక్కలు పదిహేను రోజులు అయిపోయింది మొక్కలు చూడక. అబ్బా పూలు వచ్చినాయి, పూలు పోస్తున్నాయి. అంతకుముందు లేవు.
ఉమ్.
ఈ పది రోజులకి బాగా పూలు పోస్తున్నాయి. అన్నీ పాలినేషన్ చేసేదాన్ని చేయలేకపోతున్నాయి అన్నీ. బాగానే ఉన్నాయి. ఓ పచ్చిమిర్చి మొక్కలు పూలు వచ్చినాయి పెద్దగా అయినాయి.
ఇదిగో పెట్టుకో.
అంటే అంటే ఇవి పచ్చిమిర్చి పూలు పూలు వచ్చినాయి.
ఉమ్.
అయ్యో ఇది తెల్లదేదో పట్టిందండి. ఇది
ఒకదానికి అట్ట
వచ్చింది.
ఉమ్.
ఓ పచ్చిమిర్చి
జంబో సైజ్ వచ్చింది కదా సీతాఫలం. జంబో.
బాగానే వచ్చింది. ఇక్కడ మొక్కలు కొద్దిగా పెరుగుతున్నాయి, కొద్దిగా పెరిగినాయి. కానీ పచ్చిమిర్చి మాత్రం బాగానే వచ్చింది. లవంగ మొగ్గ ఎలా, ఇది లవంగ ఎలా బతికిందో లేదో అనుకున్నాను, బాగానే బతికింది.
ఉమ్, లవంగం మొక్క అది.
ఏ లవంగం ఇది.
క్లోవ్.
ఓకే, బీరా బాగానే ఉన్నాయి.
బీరకాయ ఉంది కాబట్టి
రెండు ఉన్నాయి.
ఎక్కడున్నాయి?
ఇక్కడ కూడా ఉంది, ఎండిపో.
ఇది తీసేయాలి. ఇది ఒకటి ఇంకెక్కడుంది? ఒకటేగా.
అవుతుంది అవుతుంది.
పాడైపోయింది.
అబ్బో వంగలు ఏ సూపర్, భలే ఉన్నాయి. ఏ భలే లే లే. ఇక్కడ ఇక్కడ పచ్చిమిర్చి కూడా బాగా వచ్చేసినాయి.
అది అది విత్తనాలు విత్తనాలు కొంచెం కావాలి.
చాలా బాగా వచ్చినాయి. ఇదిగో ఏమండి ఎంత బాగా వచ్చినాయి. వైట్ వైట్ ఇది. ఓకే, చాలా బాగా వచ్చింది. పది రోజులైంది చూడక మొక్కలు.
ఇది అయిపోయిందండి మొక్క, మొక్క అయిపోయింది, తీసేద్దాం.
ఆ!
Last before last year, last year before last year.
చాలా వచ్చింది. దానికి ఇంకా ప్రాణం ఉందిగా.
ఇదిగో ఇది చూడండి, అమ్మో భలే వచ్చింది.
రెండు మొక్కలు
తెల్ల తెల్ల చెట్టు అన్నమాట ఇది.
పోతున్నాయి.
పుచ్చి
హ్మ్.
ఒక్క రోజులై
వచ్చింది, పుచ్చి అంటే పుచ్చిపోయింది. ఇంకో ఇది చూడండి, ఇది చూడు, అయ్యా బాబోయ్ లేతగానే ఉంది.
హ్మ్.
ఏ లేత పచ్చడనే చేసుకుంటాం, ఏంటి ముదిరితే కోసేస్తా, హార్వెస్ట్ చేద్దాం.
పైన పైన కోసేసేయాలి. హార్వెస్ట్ చేసుకోవడం తీసుకుంటూ
అది చూడది, ఆ కాయ, ఆ కాయ చూడు, అది
ఆ! అది విత్తనానికి ఉంచింది కదా!
కాదు ఇప్పుడే చాలా బాగుంది.
ఆ!
ఇట్లా చూపించండి. ఇంకా విత్తనానికి ఇది ముదిరిపోయింది, విత్తనానికి ఇది. చూసారు కదా కూరగాయలు అన్నీ చూసారా, వంకాయలు బీరకాయలు అన్నీని. ఇప్పుడు మిగతా గార్డెన్ చూపిస్తాను. నా గార్డెన్ అంతా ఫుల్ గ్రీనరీగా ఉందండి. చూసారు కదా గోంగూర, ఇదేమో కాకరండి, కాకర. తర్వాత బెండ, బెండ కూడా ఇప్పుడు ఫ్రూ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇట్లాగా చాలా బెండ మొక్కలు వేసాను, అన్నీ రెడీగా అవుతున్నాయి. తర్వాత అరటి మొక్కలు అవి కూడా చక్కగా తయారైనాయి. ఇప్పుడు చూడండి చామదుంపలండి, చాలా చక్కగా పెద్ద పెద్ద ఆకులతో రెడీ అయింది. దాని పక్కనే పసుపు మొక్కలు, పసుపు మొక్కల కాండం చాలా బలంగా తయారైందండి. దుంప ఏ విధంగా తయారైందో తర్వాత చూడాలి. పందిరి అండి, పందిరి మీద నాకు చిక్కుడు తీగ ఆనప తీగ పాకింది. ఒక పదిహేను రోజులు పోతే నాకు ఆనపకాయలు చిక్కుడుకాయలు కూడా రెడీ అయిపోతాయి. ఎప్పుడో జూలైలో వేసానండి మొక్కలు, అందుకే చాలా పెద్దగా తయారైనాయి. ఈ పసుపు మొక్కలు చూస్తుంటే చూడ చూడడానికి ఎంత బాగుందండి. దూరం నుంచి చాలా హైట్ ఎదిగినాయండి, చాలా బలంగా తయారైనాయి. ఈసారి పసుపు హార్వెస్ట్ చాలా బాగా వస్తుందని నేను నమ్ముతున్నాను. తర్వాత బంతి మొక్కలు కూడా చక్కగా పెరిగినాయి, అక్కడొకటి అక్కడొకటి వేసాను. ప్రతి పసుపు మొక్కకి చక్కగా పువ్వులు వచ్చినాయండి. ఈ పసుపు పువ్వు రావడం శుభప్రదం అనమాట. చాలా అందంగా ఉంటుందండి పసుపు పువ్వు. ఇదిగోండి చాలా అందంగా ఉన్న ప్రతి మొక్కకి పువ్వు వచ్చింది. ఇలా నా గార్డెన్ అంతా చూపిస్తుంటే నాకు చిన్న సైజు అడవిలోకి వెళ్ళినట్టు ఉందండి. ఈ నెలలో చక్కగా మనం ఆగస్టు నుంచి జనవరి ఫిబ్రవరి వరకు గార్డెన్ అంతా ఇట్లాగే ఉంటుందండి. ఈ ఆరు నెలలు చాలా బాగుంటుందండి, కూరగాయలతోటి చాలా గ్రీనరీగా ఉంటుంది. మళ్ళీ సమ్మర్ వెళ్ళినాక బాగుంటుంది. అలాగా ఈ విధంగా మనం ఆర్గానిక్గా మొక్కలు పెంచుకోవాలని ఫ్రూట్ ఇది జామ చెట్టు ఇట్లాగా ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. చిక్కుడు తీగ అంత బలంగా పెరిగిందండి. ఇదిగోండి బెండ మొక్కలు, బెండ మొక్కలు కూడా ఇప్పుడు కాతకి రెడీ అయినాయి. ప్రతి చెట్టు ఒక ఇరవై మొక్కల దాకా పెట్టానండి. ఎందుకంటే ఒకసారి కోస్తే మనకి కూర రెడీ అవ్వాలి. మనకి రోజుకు ఒక పావు కేజీ కాయలు వచ్చినా రెండు రోజులకు ఒక కూర రెడీ అవుతుంది. ఆ ఉద్దేశంతో ఏ మొక్క పెట్టినా నేను ఒక ఇరవై ముప్పై బకెట్లు అలా పెడతాను. బెండ కానీ టమాటా కానీ వంగలు ఇట్లాగా వంగ మొక్కలు కూడా అట్లాగా అన్ని రకాలు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలి మనం. ఎందుకంటే కూరకి అవ్వాలంటే సరిపోవాలి కదా, అందువలన అలాగ పెడతాను. టమాటాలు కూడా చాలా మంచిగా వచ్చినాయండి హార్వెస్ట్కి.
పచ్చిమిర్చి అయితే చక్కగా అంత కాపుకి రెడీగా ఉన్నాయన్నమాట, సిద్ధంగా ఉన్నాయి, ఇప్పుడే పూత మీద ఉన్నది. ఇలా ప్రతిదీ నా గార్డెన్లో మొక్కలన్నీ రెడీ అయినాయి. మామిడి అల్లం, తర్వాత బాలాజీ నిమ్మ కూడా మళ్ళీ మళ్ళీ కాయలు రెడీ అయిపోయి రెడీగా ఉన్నాయండి. బత్తాయి, బాలాజీ నిమ్మ అట్లా చాలా బాగా రెడీ అయినాయి. ఈ బా బాలాజీ నిమ్మ అయితే చెప్పక్కర్లే, చాలా కాయలు ఉంటున్నాయండి. మనం కోసే కొద్దీ మళ్ళీ రెండు నెలలకి మళ్ళీ రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి మళ్ళీ చక్కగా మంచి క్రాప్ మీద ఉన్నది. ఇప్పుడు కొయ్యొచ్చు, కానీ కొద్దిగా పెద్ద అవ్వాలని చెప్పి చూస్తున్నాను. పెద్ద అయినాక వస్తే చక్కగా బాగుంటాయి కాయలు. కొద్దిగా ఎల్లో కలర్ వస్తు రావాలన్నమాట, వస్తే పచ్చడికి రెడీ అయినట్టు అనమాట. ఈ విధంగా బాలాజీ నిమ్మ చాలా బాగుంది. ఈ బత్తాయి అన్నమాట, ఈ పక్కన పక్కన బత్తాయి చెట్టు, బాలాజీ నిమ్మ రెండు పక్క పక్కన వేశాను కదా, అందువల్ల బాగుంది. సీతాఫలం ఇదిగోండి, కాయ ఎంత పెద్ద సైజు ఉందో, చాలా పెద్ద సైజు కాయలు, ఒక నాలుగు కాయలు కోసాము. ఈ రోజైతే ఒక్క కాయ రెడీగా ఉంది. ఈ ఒక్క కాయ కూడా చాలా పెద్ద కాయ అండి, చాలా స్వీట్ ఉందండి అసలు. అంతకుముందు పూర్వం మనం తినేవాళ్ళం కదా తీపిది కాయ, ఎప్పుడు వచ్చేయన్నీ మంచిగా ఉండట్లేదు బయట, అంత తీపి ఉందండి. తర్వాత వంకాయలు అండి, వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. చూసారా, బ్లాక్ బ్యూటీ అండి, రౌండ్, చాలా పెద్ద వంకాయలండి ఇవి. చాలా మంచిగా హార్వెస్ట్ వచ్చింది, చాలా ఎక్కువ వచ్చింది కూడా హార్వెస్ట్. చూసారా అంత మంచిగా ఉన్నాయి, రెడీ అయిపోయిన కాయలన్నీ. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి బ్లాక్ బ్యూటీ. తర్వాత ఇంకొక వెరైటీ కూడా ఉందండి, ఆ వెరైటీ కూడా చూపిస్తాను. ఇది లాంగ్ అండి, వైలెట్ పర్పుల్ లాంగ్, వైలె వైలెట్లో లాంగు. చూసారా ఎంత పెద్ద కాయ రెడీ అయిందో. ఇలాగ ఒక్క చెట్టుకే చాలా కాయలు ఇలాగ పడ్డాయండి, చాలా ఎక్కువ వచ్చినాయి, దాదాపు అర కేజీ కాయలు వచ్చినాయండి ఒక్క చెట్టుకే. తర్వాత వైట్ వంగ, ఈ వైట్ వంగ కూడా చాలా మంచి హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది పొడుగు చాలా, ఇది మంచి విత్తనం, ఇది కూడా మంచి వచ్చింది. ఇదిగోండి తెల్ల వంగ. తర్వాత ఇది ఒకటి వైటే కానీ గ్రీన్ కొద్ది కలిసి మిక్స్ అనమాట. ఇది కూడా చాలా మంచి వెరైటీ అండి. ఇది కూడా ఇలాగా నాలుగైదు వెరైటీలు ఉన్నాయి నా దగ్గర వంగలో. ఇది మంచి హార్వెస్ట్ చేస్తాను ఇప్పుడు. ఇట్లాగా ఈ వంకాయలు హార్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. చూడండి ఎన్ని ఒక చెట్టుకి ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఇదంతా హార్వెస్ట్ చేశాను ఆ రోజు. అంత ఒంట్లో బాగోపోయినా పైకి వచ్చి చేశాను. చాలా బాగున్నాయండి. చాలా చేతి నిండా కాయలు దొరికాయి ఒక్కొక్క చెట్టుకి. ఇట్లాగా ఇవన్నీ హార్వెస్ట్ చేసుకున్నా. ఇది ఒక వెరైటీ. ఇలాగా చాలా రకాలు ఉన్నాయండి వంగలో. చూసారు కదా అంత మంచి హార్వెస్ట్ చేశాను నేను. అట్లాగే పచ్చిమిర్చి కూడా చాలా బాగా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఒక్క చెట్టుకేనండి పచ్చిమిర్చి అర కేజీ పైన వచ్చినాయండి ఈ చెట్టుకి. ఇది ఒక్క టబ్బులో వేశాను, ఒక టబ్బులో రెండు మొక్కలు వేశాను. ఈ మొక్కలకి, ఈ టబ్బులో వేసిన మొక్కలకి దాదాపు అర కేజీ కాయలు వచ్చినాయండి. అది కూడా పెద్దది, చల్లమిరపకాయలు అని చెప్పి వేశాను. దానివల్ల ఇంత మంచి చాలా హార్వెస్ట్, మంచి హార్వెస్ట్ వచ్చింది. నేను పెట్టడమే మంచి ఎరువులు కలిపి పెట్టాను కదా, అందువలన ఫస్ట్ హార్వెస్టే చాలా బలంగా వచ్చింది, చాలా పెద్ద కాయతో వచ్చిందనమాట.
అయితే ఈ మిర్చి కొద్దిగా కారం తక్కువ ఉంటుందండి. లాస్ట్ ఇయర్ నేను చల్లమిరపకాయలు అని చెప్పి నేను వీటితోనే పెట్టాను. అదే నాకు రెండు రెండు పచ్చిమిర్చి ఉంచి ఆ గింజలతో నేను ఇప్పుడు మొక్కలు వేశాను. ఇది చల్లమిరపకాయలు మిర్చి అనమాట ఇది. దీంతో ఈ మొక్కలు చాలా బాగా వచ్చినాయండి హార్వెస్ట్. ఇదిగోండి ఎంత పెద్ద కాయలు చూసారా, చాలా పెద్ద కాయలండి. ఇంత పొడుగ్గల మిర్చి చాలా హ్యాపీగా ఉందండి. మిర్చీలు నేను ఒక్క చెట్టుకి అర కేజీ తీసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. చూసారా, ఈరోజు హార్వెస్ట్ చేశాను. వంకాయలు చూడండి, బ్లాక్ బ్యూటీ అండి, చాలా పెద్ద సైజు. ఒక్కొక్కటి దాదాపు పావు కేజీ ఉన్నదండి ఒక్కొక్కటి కాయ, అంత పెద్ద కాయ. ఇట్లాంటివి చాలా కాయలు అన్నమాట, అన్నీ పెద్ద పెద్ద కాయలు, చాలా పెద్ద రెడీ అయినాయి. ఇదిగోండి, ఇది లాంగ్ది పొడుగుది, ఇది కట్ చేశాను. ఇలాగ పొడిగి ఉన్నాయి. తర్వాత ఇవి చిన్న సైజు, ఈ చిన్న సైజు ఇవి, ఇవి పెద్ద సైజు, అట్లాగా రకరకాలుగా ఉన్నాయి. బ్లాక్ బ్యూటీలోనే నాకు ఇట్లాగా వెరైటీస్ నాలుగు రకాలు ఉన్నాయన్నమాట ఈ విధంగా. దీని తర్వాత గ్రీన్, ఈ గ్రీన్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు, ఈ వంకాయలు. ఇవి చాలా బాగున్నాయండి. ఇది ఒక టైపు, ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ, ఇలాగ రెండు రకాల వెరైటీలు ఉన్నాయి. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి కాయ చూడండి ఎంత పెద్ద కాయ, చాలా పెద్ద కాయ అనమాట. తర్వాత వైలెట్ కలర్ పర్పుల్ లాంగ్ అనమాట. ఈ పర్పుల్ లాంగ్ కూడా చాలా పొడుగు ఉన్నాయి, చాలా పొడుగు పొడుగు ఉన్నాయి ఇవన్నీ. ఇవి చాలా లాంగ్ ఉన్నాయి. ఇవి ఇంకా మెత్తగానే ఉన్నాయి, ఇంకా పెద్దగా అవుతాయి, అయినా సరే కట్ చేసేసాను. అది తర్వాత మిర్చి అనమాట. మిర్చి కూడా నాకు మిర్చి చాలా బాగున్నాయి, ఇవి కూడా పెద్దగా వచ్చినాయి కాయలు. అంతకుముందు చల్లమిరపకాయలని వేసాను అవన్నమాట. తర్వాత ఒక సీతాఫలము వచ్చిందండి. అప్పుడు రెండు, అప్పుడు ఒకటి అట్లా వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఒక కాయ వచ్చింది. ఇదండి ఈ వంకాయలు హార్వెస్ట్ అనేది. మొక్కలు ఎదిగి నాకు చక్క కాయలు రెడీ అయ్యి ఇప్పుడు ఎంత బాగా వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా వంకాయల పండగ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.